పద్ధతి ఏంటి అనేది మనకు చెప్పడం చాలా క్లియర్గా చెప్పాడు. ధ్యానం అంటే శ్వాస మీదే ధ్యాస. ఇంకా చెప్పాడు, నోటిలోని మౌనము, మనస్సులోని శూన్యము, దాని పేరు ధ్యానము. ఇంకా పిరమిడ్ జ్ఞాన నవరత్నాలలో చెప్పాడు, శ్వాసే గురువు.
గురువు.
ఎక్కడ మాట గురువు, మ్యూజిక్ గురువు అని చెప్పి ఆయన చెప్పలేదు. ఇంకా ధ్యానం చేసే పద్ధతిలో చాలా క్లియర్గా చెప్పాడు. వేళ్ళలో వేలు పెట్టుకోవాలి, కాళ్ళు క్రాస్ చేసుకోవాలి, కళ్ళు మూసుకోవాలి, సహజంగా జరుగుతున్న శ్వాసని గమనిస్తూ ఉండాలి. ఆలోచనలు వస్తే ఆలోచనల్ని కట్ చేసి మళ్ళీ శ్వాస మీద ధ్యాస. ఎక్కడ కూడా మాట మీద ధ్యాస, మ్యూజిక్ పైన ధ్యాస అని చెప్పలేదు. మనం ఎప్పుడు కూడా సద్గురువులు చేసింది చేయకూడదు, చెప్పింది చేయాలి. ఇప్పుడు ఓ గురువు ఏం చేస్తాడంటే ఓ జాతరలో పోతాడు. అక్కడ జిలేబీలు కనపడితే ఏం చేస్తాడు? జిలేబీలు నోట్లో వేసుకుంటాడు. శిష్యులు చూసి వెనకాల ఏం చేస్తారు? వాళ్ళు నోట్లో వేసుకుంటారు. ఇంకొంచెం ముందుకెళ్తే మైసూర్ పాక్ కనపడితే గురువు ఏం చేస్తాడు? మైసూర్ పాక్ వేసుకుంటే శిష్యులు కూడా ఏం చేస్తారు? మైసూర్ పాక్ వేసుకుంటారు. ఇంకొంచెం ముందుకు వెళ్ళాక వెళ్ళాక మంచి ఎర్రగా కాలుతున్న నిప్పు ఉందంట. నిప్పు తీసుకొని ఏం చేసిండు గురువు గారు? నోట్లో వేసుకున్నాడు. శిష్యులు ఏం చేస్తారు? నోరెళ్ళబెట్టి చూస్తూ ఉన్నారు. అవునా? అది నోట్లో వేసుకున్నా ఏం కాని స్థితిలో ఎవరున్నారు? గురువు ఉన్నాడు. కానీ శిష్యుడికి దాన్ని తట్టుకునే శక్తి లేదు. దాన్ని తట్టుకునే శక్తి ఎవరికి? గురువుకు ఉంది. అలాగే ఆదిశంకరాచార్యులు ఓ మార్గం గుండా వెళ్తూ ఓ చోట ఏం చేస్తాడు అంటే ఆయన నీళ్లు తాగుతాడు. ఆయన నీళ్లు తాగితే శిష్యులు కూడా ఏం చేస్తారు? నీళ్లు తాగుతారు. ఇంకొంచెం ముందుకెళ్ళాక ఆయన ఏం చేస్తాడు అంటే కళ్ళు తాగుతాడు. ఆయన కళ్ళు తాగితే శిష్యులు కూడా ఏం చేస్తారు? కళ్ళు తాగుతారు. ఇంకా కొంచెం ముందుకెళ్ళాక ఆయన ఏం చేస్తాడు అంటే సీసం తాగుతాడు. శిష్యులు ఏం చేస్తారు? చూస్తూ ఉంటారు. అది తాగిన అరిగించుకునే శక్తి ఎవరికి ఉంది? గురువుకు ఉంది. ఎవరికి లేదు? శిష్యులకి లేదు. మరి ధ్యానంలో మనం ఎవరితో ఉంటున్నాము అంటే స్వయంగా మన లోపలి భగవంతుడితో.
మానవుడు అంటే మూడు కలిపితే ఏర్పడిన వాడు మానవుడు. దేహము, మనస్సు, ఆత్మ. కళ్ళు తెరిస్తే దేహంతో ఉంటాం, కళ్ళు మూస్తే దేంతో ఉంటాము? మనస్సుతో ఉంటాం. కళ్ళు మూసుకొని చేసేవేమి కూడా ధ్యానం కాదు. నువ్వు ముక్కు మీద ఏలు పెట్టి నీకు నచ్చింది చేసేసి ఎందుకు ఇంకొకటి బ్రష్ పట్టేయడం? నువ్వు ఎవరికైతే నష్టం కలిగించావో దానికి పది రెట్లు దాని ఫలితం నువ్వు లెక్క కట్టి అది అనుభవించేదాకా నువ్వేం చేయాలి? మళ్ళీ అన్ని జన్మలు తీసుకోవాలి. ఇప్పుడు చూడండి, నువ్వు హైదరాబాద్ రూట్లో వెళ్ళాలి. నువ్వు హైదరాబాద్లో రూట్లో వెళ్ళకుండా నేనేం చేశారు అంటే యాదగిరి కర్ణాటక రూట్లో తీసుకుపోయినారు. నువ్వేం చేస్తున్నావు? వెళ్ళాల్సిన లక్ష్యానికి ఎంతో దూరంగా వెళ్ళిపోతున్నావు. అలా నువ్వేం చేస్తున్నావు అంటే ఎంతో మందికి నష్టం కలిగిస్తున్నావు. ఇప్పుడు ఇంకా అంటారు పత్రి గారు, ఏమంటారు అంటే నీరు పళ్ళ మెరుగు, సత్యము వ్యాప్తి మెరుగు. నీరు ఎప్పుడు ఏం చేస్తుంది? కిందికే ప్రవహిస్తుంది. సత్యము ఎప్పుడు ఏమైతుంది అంటే దిశ దశలా వ్యాపిస్తుంది. అసత్యమైంది ఏదైనా సరే ఏంటి అంటే మొదట్లో వ్యాపించినట్టుగా కనపడవచ్చు, కానీ తర్వాత మాత్రం ఏమవుతుంది అంటే కనుమరుగైపోతుంది. తటవర్తి గారు అంటారు, ఇప్పుడు నూట యాభై మంది నుంచి రెండు వందల మందికి వచ్చేది నాలుగు వందల నుంచి ఐదు వందల మందికి వెళ్ళగలిగే స్థాయిలోకి ఎలా వెళ్ళింది మా క్లాసు? అప్పట్లో ఎప్పుడో ఒక పుస్తకం రాసేవాళ్ళు, ఇప్పుడు ప్రతి నెల ఒక బుక్ రిలీజ్ చేస్తున్నారు భీమవరం. ఆయన బుక్స్ అన్నీ కూడా కన్నడలో ట్రాన్స్లేషన్ అయ్యాయి, హిందీలో ట్రాన్స్లేషన్ అయ్యాయి, ఇంగ్లీష్లో ట్రాన్స్లేషన్స్ అవుతున్నాయి. మొన్న పద్నాలుగు, పదహైదు, పదహారు ప్రత్యేకించి కర్ణాటక వాళ్ళకి మూడు రోజుల క్లాస్ పెట్టడం జరిగింది. మూడు వందల యాభై మంది కర్ణాటక రాష్ట్రం అన్ని చోట్ల నుంచి పాల్గొన్నారు. ఇదంతా కూడా ప్రకృతి సహకారమే. మేము సత్యం చెప్పకపోతే ఇంతమంది మా దగ్గరికి ఎలా వస్తారు? ఇంతలా చేసేవాళ్ళు, తిరగగలిగే వాళ్ళు ఎవరైనా ఉన్నారు? పత్రిగారి మూమెంట్ని మళ్ళీ ఆ స్థాయిలో తీసుకెళ్తున్నది ఎవరైనా ఉన్నారు అంటే తటవర్తి రాఘవరావు గారు, రాజ్యలక్ష్మి గారు. వాళ్ళు జ్ఞానాన్ని పంచడం కాదు, వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే జ్ఞానాన్ని పంచగలిగే వాళ్ళని తయారు చేస్తున్నారు. ఇప్పుడు అప్పుడు తటవర్తి గారితో తిరిగే వాళ్ళు ఎవడు అంటే నా పేరే చెప్పేవాళ్ళు. ఇప్పుడు నాలాంటి వాళ్ళు వంద మంది తయారయ్యారు. ఒక వెబ్సైట్ ఆయన పెట్టడం జరిగింది. ఒక టెక్నికల్ టీము రోజు మార్నింగు జూమ్ ప్రారంభించినప్పుడు నలభై మందితో మొదలైన జూము ఇప్పుడు ఏమవుతుంది అంటే ప్రతిరోజు మూడు వందల నుంచి మూడు వందల డెబ్బై మంది పాల్గొంటున్నారు జూమ్లో. అంటే చూడండి, మరి ఇలా కొత్తగా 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 చెప్పింది చెప్పకుండా చెప్పింది చెప్పకుండా చెప్తున్నారు కాబట్టే ఇంతమంది రాగలుగుతున్నారు, ఇంతమంది వినగలుగుతున్నారు. నువ్వు చెప్పే దాంట్లో సత్యం ఉండాలి. నువ్వు సత్యం కాకుండా ఏది చెప్పినా నీ పబ్బం గడుపుకోవడానికి నీ అవసరాల కోసం చెబితే ఏమవుతుంది అంటే ప్రకృతి నుంచి మనకు లభించాల్సిన సహాయ సహకారాలు అనేవి లభించవు. ఎప్పుడైతే మనకి ప్రకృతి నుంచి సహాయ సహకారాలు అనేవి లభిస్తే అప్పుడు ఏమవుతుంది అంటే ఇప్పుడు మీరు చెయ్యగలిగిన దానికంటే వెయ్యి రెట్లు ఎక్కువ చేస్తారు. ఎప్పుడైతే మీలో స్వార్థము, మీ సొంత పబ్బము అనేది ఉంటుందో అప్పుడు ఏమవుతుంది అంటే ప్రకృతి సహాయ సహకారాలు మనకి అందవు. మరి ఇందాక చెప్పాను పిరమిడ్ ఆదర్శ సూత్రాల్లో ఏంటి అంటే శిష్యుడు శిష్యుడుగా ఉండకూడదు, శిష్యుడు కూడా ఏమవ్వాలి? గురువుగా మారాలి. గురువుగా మారడము అంటే ఏది పడితే అది కాదు. ఒకటి చేయాల్సింది సరి అయిన ధ్యానం, శ్వాస మీద ధ్యాస ధ్యానం. రకరకాల ధ్యానాలు లేవు. రాత్రంతా ధ్యానం చేయి, కానీ గుడాకేశ ధ్యానం లేదు. ధ్యానం చేస్తే చక్రాలు యాక్టివేట్ అవుతాయి, కానీ చక్ర ధ్యానం లేదు. మనీ మెడిటేషన్ అని, గైడింగ్ మెడిటేషన్ అని, మ్యూజిక్ మెడిటేషన్ అని, సంకల్ప ధ్యానాలని, కర్మ విపాక ధ్యానాలని ఏమీ లేవు. ఉన్నది ఒకటే ధ్యానం, శ్వాస మీద ధ్యాస ధ్యానం. పత్రిగారు చెప్తారు. పత్రిగారు లాంటి సద్గురువులు ఏం చేస్తారు అంటే ఎంతో ఎంతో గొప్ప విషయాన్ని ఒక మాటలో చెప్తారు. ఎంతో ఎంతో గొప్ప విషయాన్ని ఒక మాటలో చెప్పగలగాలి, లేదు అంటే ఒక మాటని ఎన్నో రకాలుగా వివరించి చెప్పాలి. అది ఏంటి అంటే నీ మేధస్సును బట్టి. చూడండి, నేను కూడా ఏదో మీరు వచ్చారు కూర్చున్నారు కదా అని కంటిన్యూగా క్లాస్ చెప్తున్నా లాభం లేదు. మీకు ఎప్పుడైతే ధ్యానం చేస్తానో నేను చెప్పగలిగేది మీ బుర్రలోకి ఎక్కించగలను. మీరు ధ్యానం చేయకపోతే నేను చెప్పేది మీ బుర్రల దాకా పోదు. ఇప్పుడు కడతాల ధ్యాన మహాచక్రంలో పత్రిగారు ఏం చేస్తారు అంటే రెండున్నర గంటలు మెడిటేషన్ చేయిస్తారు, ఒక్క అరగంట మెసేజ్ ఇస్తారు. ఆచరణ ఎక్కువ ఉంది, మెసేజ్ తక్కువ. ఏం చెప్పారు పత్రి గారు, ఏం మాట్లాడారు? నీ మేధస్సు పెరిగితే పత్రి గారు చెప్పింది నీకు అవగాహన స్థితిని బట్టి నీకు అర్థమవుతుంది. ఇప్పుడు తటవర్తి రాఘవరావు గారు, రాజ్యలక్ష్మి మేడం ఏంటి అంటే రెండు అడుగులు ఆధ్యాత్మికం వైపే, మనం ఒక అడుగు ఇటు ఒక అడుగు ఇటు. మరి దాన్ని ఏం చేశాడు అంటే ఈ మార్గంలో ఒక పెద్ద రీసెర్చే చేశాడు. ఇప్పుడు ఆ సాగర మదనం చిలికితే మొదలు ఏమవుతుంది అంటే ఆలాహలం వస్తుంది, తర్వాత అమృతం వస్తుంది. అలాగే మన సొసైటీలో కూడా మొదట్లో ఏంటంటే అసత్యం బాగా స్ప్రెడ్ అయిపోయింది, తర్వాత ఏం నిలబడుతుంది? సత్యమే నిలబడుతుంది, అసత్యం కనుమరుగైపోతుంది. ఏ సినిమా తీసుకున్నా సినిమాలో మొదట్లో విలను సుఖపడ్డట్టుగా కనపడతాడు, హీరో కష్టాలు పడుతున్నట్టుగా కనపడతాడు. కానీ ఎండింగ్ చివరికి ఎండింగ్ వచ్చేసరికి ఏమవుతుంది? విలన్ జీవితం ఎండ్ అవుతుంది, హీరో జీవితం సుఖవంతంగా ఉంటుంది. అలా సత్యము ప్రారంభంలో కఠినంగా ఉండొచ్చు. నా అనుకున్న వాళ్ళ దగ్గర నుంచి కూడా మనం విమర్శలు పడవచ్చు. వాళ్ళే మెల్లిమెల్లిగా మీ గొప్పతనం, మీరు చేసే సాధనని అర్థం చేసుకుని వాళ్ళు మీకేం చేస్తారు అంటే అనుకూలంగా తయారవుతారు. మొదట్లో నేను కూడా ఈ ధ్యానంలోకి వచ్చినప్పుడు మా ఇంట్లో వాళ్ళతో చాలా వ్యతిరేకత వచ్చేది. వాళ్ళు ఉద్యోగం చెయ్యి ఉద్యోగం చెయ్యి అని చెప్పి నా మీద పెద్ద ఫోర్స్ చేశారు. కరెక్ట్ నాకు ఇరవై సంవత్సరాల వయసు అప్పుడు ఈ ధ్యానం పరిచయం అయింది. నా ఇంజనీరింగ్ ఎగ్జామ్స్ రాసి సెలవులకి మా ఊరికి వస్తే మా ఊర్లో దత్తాత్రేయుని శిష్యుడు జీవ సమాధి అయ్యాడు. మరి మహబూబ్ నగర్ జిల్లా అనేది పత్రి గారికి ధ్యాన ప్రచారం కంటే ముందే బాగా పడుతుంది. ఎందుకు అంటే కోరమండల్ ఫర్టిలైజర్లో ఆయన ఉద్యోగం చేసేటప్పుడు రాయలసీమ జిల్లాలు, నెల్లూరు, మహబూబ్ నగర్ జిల్లాలన్నీ తిరిగారు. ఆయనకి ఎంతోమంది పరిచయాలు ఉన్నాయి. మరి ఆయన మొట్టమొదలు కర్నూలులో ధ్యాన ప్రచారం చేసినప్పుడు మెల్లిగా ధ్యానం ఎక్కడ పాకింది అంటే మన మహబూబ్ నగర్ జిల్లాలోనే పాకింది.
కానీ మా ఊర్లో ఏంటి అంటే యోగుల సమాధులు ఉన్నాయి, ఇది శక్తి క్షేత్రము అని చెప్పి అక్కడ నలభై రోజుల క్లాసులు పెట్టడం జరిగింది. అక్కడ నలభై రోజుల క్లాసుల్లో చివరి నాలుగు రోజుల్లో చివరి రెండు రోజులు నేను తటవర్తి రాఘవరావు గారి క్లాసులు వినడం అనేది జరిగింది. మరి పుట్టుకతో ఒక శాకాహార కుటుంబంలో పుట్టినా నాకేమైంది అంటే మాంసం అలవాటైంది. ఎనిమిదో తరగతి నుంచి హాస్టల్స్లో ఉన్నాను. ఫ్రెండ్స్తో పరిచయం వల్ల నాకేమైంది, మాంసం అలవాటైంది. మరి అక్కడ నేను క్లాసు విన్న ఆ రెండు రోజులే నేను ఏం చేశాను అంటే నా మాంసం అనేది పక్కన పెట్టాను. అంతవరకు గుడికి వెళ్ళి గొప్ప భక్తుని అనుకునేను. రెండు రోజులు రాత్రులు రాత్రులంతా భజన చేసి గొప్ప భక్తుని అనుకునేవాడిని. కానీ అసలు భక్తి అంటే ఏంటి, భగవంతుడు అంటే ఎవరు అనేది అక్కడికి వెళ్ళాక అర్థమైంది. మరి పిరమిడ్ ఆదర్శ సూత్రాల్లో పద్నాలుగో సూత్రం ఏంటి అంటే విగ్రహారాధన వద్దు, సత్యారాధన ముద్దు. మనోళ్ళు ఎంతసేపు ఏం చెప్తారు అంటే విగ్రహారాధన వద్దు, సత్యారాధన ముద్దు అన్న మాట మాత్రం ఎవరు పలకరు. మరి ఆ భగవంతుడి లక్షణాలు చావు పుట్టుకలు లేవు, ఆకారం లేదు, నిర్గుణుడు, ఆది అంతములు లేవు, ఇంద్రియాతీతుడు, అనంత శక్తి స్వరూపుడు, రూపరహితుడు.